నిరుద్యోగులే ఆమె టార్గెట్. టార్గెట్ పెట్టిందంటే ఖచ్చితంగా నిరుద్యోగులు ఆమె వలలో పడాల్సిందే. కేవలం చదువును ఆసరాగా చేసుకొని ఆమెకు వచ్చిన ఇంగ్లీష్ భాషను అడ్డు పెట్టుకొని జనానికి టోక్రా వేస్తుంది. నెల్లూరు కేంద్రంగా అనేక అక్రమాలకు పాల్పడుతుంది. స్టేట్ బ్యాంకు ఉద్యోగాల పేరుతో కోట్ల రూపాయలు గడిస్తుంది. పోలీస్ స్టేషన్లో చెప్పుకున్న నిరుద్యోగులకు న్యాయం జరగడం లేదు. నిరుద్యోగులు పొలాలమ్మో చదువుల కోసం బ్యాంకులో దాచుకున్న డబ్బును కొల్లగొట్టేస్తుంది. ఆమె కలువాయి మండలానికి చెందిన ఓ మహిళ కావడం గొప్ప విషయం. ఈ మహిళ అందమైన మాటలు చెప్తుంది, అందంగా కనిపిస్తుంది, నిరుద్యోగులను ఎట్టనే బుట్టలో వేసుకుంటుంది. దీనికి సంబంధించిన వివరాలు ఒకసారి పరిశీలిద్దాం.
ఒకరు వయస్సు పైబడిపోతుంది, పెళ్లి వయస్సు దాటిపోతుందనే భయంతో ఉద్యోగ వేటలో ఉన్నవారినే టార్గెట్ చేస్తుంది. మరొకరు ఉన్నత చదువు చదివి ఉద్యోగం లేక నిరుద్యోగి అని మెట్టినింట సూటిపోటి మాటలు పడలేక నిస్సహాయ స్థితిలో ఉన్న ఇల్లాలు. మరొకరు చిన్ననాటి స్నేహం, పదిహేనేళ్లు కలిసిమెలిసి తిరుగుతూ కష్టనష్టాలను తనతో షేర్ చేసుకున్న అంతరంగికురాలు. ఎవరినైనా సరే ఇట్టే మోసం చేయడం ఆ కిలాడీ లేడీకి వెన్నతో పెట్టిన విద్య. తను మోసం చేస్తున్నట్టు మోసపోయేవారు మోసపోయే వరకు తెలియలేదంటే ఏ స్థాయిలో కళ్ళబొల్లి మాటలు చెబుతుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం చవటపల్లికి చెందిన బత్తల రజిత చక్కనైన రూపం, ఏ ఒక్కరికి అనుమానం రాని మెయింటెనెన్స్, మెడలో State Bank of India Madhapur branch manager I D card, జంకు బొంకు లేకుండా అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడటం, ఇదే ఆమె పెట్టుబడిగా తాను జీవితంలో స్థిరపడ్డాను, మిమ్మల్ని సెటిల్ చేస్తాను, చిన్నా చితకా ఉద్యోగాలు ఇంకెన్నాళ్ళు చేస్తారు, రండి నాతో చేతులు కలపండి, మీ జీవితాలను మార్చేస్తానంటూ కట్టుకథలు చెప్పి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మిమ్మల్ని ఉద్యోగస్తులను చేస్తానంటూ ఒక్కొక్కరి దగ్గర అరకోటికి తగ్గకుండా దోచేసింది. ఇదిగో ఇక్కడ రోడ్డును పడ్డవారిది ఒక్కొక్కరిది ఒక్కో దీనగాథ. చిన్న పరిచయాన్ని సైతం తనకు అనుకూలంగా మార్చుకుని టోకరా వేస్తుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి కోట్లు కొల్లగొట్టి నిరుద్యోగాలకు పంగనామాలు పెట్టిన ఈ కిలాడీ లేడీపై తెలంగాణలో కూడా కేసులు కేసులు నమోదై ఉన్నాయి. స్వయంగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సైతం కిలాడీ లేడీ బారిన పడిన వారికి న్యాయం చేయాలని ఆదేశించినా న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరిగి సంవత్సరాలు గడుస్తున్నా తమకు న్యాయం జరగటం లేదని తెలంగాణ పోలీసులు అదుపులోకి తీసుకునేందుకు నెల్లూరు వస్తే నెల్లూరు జిల్లాకు చెందిన ఓ పోలీస్ అధికారి కిలాడీ లేడీకి అండగా నిలిచి తమకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన చెందుతున్నారు బాధితులు. ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగం ఇప్పిస్తాను అని చెప్పి తమను మోసం చేసిందని పోలీసులను ఆశ్రయిస్తే లంచం ఇచ్చి ఉద్యోగం పొందాలనుకుంటున్నారా అని తిరిగి తమపైనే కేసు నమోదు చేస్తామని బెదిరిస్తున్నారు తప్ప దగా పడ్డ తమ గోడు ఎవరూ పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. కిలాడీ లేడీ బారిన పడిన ఏ ఒక్కరిని కదిపినా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ కిలాడీ లేడీ బారిన పడి మోసపోయి ఇక చేసేది ఏమీ లేక ఆత్మహత్య చేసుకున్న జాబితా కూడా ఉందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ అధికారులు, ఎస్బీఐ బ్యాంక్ అధికారులు స్పందించి ఇలాంటి మోసాలకు పాల్పడుతున్న రజితను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని, తమకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.